మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. అగరబత్తీస్ ప్యాకింగ్ చేసే వీడియో అనమాట. ఈ ప్యాకెట్ పెద్ద ప్యాకెట్ వచ్చేసింది, దాన్ని ప్యాకింగ్ చేసాము. మీరు చూడండి,
ఊరికే పెట్టినాము.
ఈ విధంగా ప్యాకింగ్ చేయాలి. ఈ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్లలోకి మనం ఎక్కువ వేయాలన్నమాట.
నారాయణ రావాలి కదా.
వీటిని కవర్లలో ప్యాక్ చేయాలి. ఈ విధంగా కవర్లలో పెట్టేసినాం అనమాట.
పెట్టేసి ప్యాకింగ్ చేసి అమ్మేసి మీరు కూడా చేసుకోండి.
ఈ విధంగా అన్నీ పెట్టేసింది. ఇట్లా బాక్సులు వచ్చినాయి చూడండి. ఈ బాక్స్, ఈ బాక్స్ ఇవన్నీ నిండినాయి అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా వేసాము. ఈ కొన్ని ప్యాకింగ్ చేస్తే సరిపోతుంది. ఇంకా
ఏ పనైనా పని చేసేసుకో కదా.
ఈ విధంగా ప్యాకింగ్ చేసి అయిన తర్వాత తూకం వేయాలన్నమాట. ఇట్లా కవర్స్ అన్నీ తూకం వేయాలి. 50 గ్రాములు 50 గ్రాములు అట్లా తూకం వేయాలి అన్నీ. ఈ విధంగా అన్నీ తూకం వేసి పెట్టాను అనమాట. వాటిని మనం ఈ విధంగా సీల్ చేసేసుకోవాలా. ఇది కరెంటుతోనే పనిచేసేది అనమాట. ఛార్జింగ్ పెట్టుకోవాలా వీటికి. మనం స్విచ్ ఆన్ చేసుకొని సీల్ ఈ విధంగా అవి ఇట్లా సీల్ చేసుకోవాలి అన్నీ. ఇట్లా సీల్ చేసుకునే కవర్స్ అన్నిటిని మనం ఇట్లా పెద్ద కవర్ ఉంటుంది అనమాట. ఈ కవర్లో మనం 20 ప్యాకెట్స్ పెట్టేయాలన్నమాట. 20 ప్యాకెట్స్ పెడితే కేజీ అవుతుంది. ఈ విధంగా మనం తూకం వేసేసుకోవాలా. ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ప్యాకింగ్ అయిపోయింది. నేను ఈ విధంగా కాడ వేసేసానండి. బుట్టకి అయిపోయింది కాడ వేసేది. వీటన్నిటిని ఇంకా లోపలికి పెట్టేసి దీనికి గుండీలు పెట్టాలా. ఇక్కడ గుండీలు పెట్టాలన్నమాట. తర్వాత అగరబత్తులు ప్యాకింగ్ ఇది ఈ విధంగా వస్తాయండి. ఇట్లా కేజీ ప్యాకెట్ వస్తుంది. ఇక్కడ మా వారు ప్యాకింగ్ చేస్తున్నారు, సీల్ చేస్తున్నారు చూడండి. సరే, ఇది ఎన్ని ఈ విధంగా తూకం పెట్టేసి ఈ విధంగా సీల్ చేస్తారు. ఇట్లా ప్యాకెట్ వచ్చేస్తుంది, కేజీ ప్యాకెట్. ఆ పని అట్లా అయిపోయింది, ఈ పని ఇట్లా వచ్చేసింది అనమాట. ఇంతవరకు వచ్చేసింది బుట్ట.
ఖాళీ ఈ బుట్టలు అయిపోయినప్పుడు ఇట్లా మిషన్ కుడతాను అనమాట. ఇది జిగ్జాగ్ మిషన్. ఈ షాప్లోనే ఈ మిషన్ పెట్టుకున్నాను అనమాట. షాప్ చూసుకుంటూ ఈ మిషన్ కుడతా ఉంటాను ఈ విధంగా. సరే ఫ్రెండ్స్, అయితే ఉంటాను. ఇట్లా రోడ్లో పోయే వాహనాల శబ్దాలన్నీ వస్తుంటాయి. ఇంకోటి పెద్ద బుట్ట అల్లి పెట్టాను. ఈ విధంగా ఇది పెద్దది అయిపోయిందండి. ఈ విధంగా పెద్దది అల్లాను, ఇప్పుడు చిన్నది అల్లాను. ఇట్లా కలర్ కాంబినేషన్స్ అల్లుతుంటాను అనమాట. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.